అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారనుకుంటున్నాను. శ్రావణ మాసం మూడవ శుక్రవారం పురస్కరించుకొని మన పాలకొండ ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈవో వివి సూర్యనారాయణ గారు, ఆలయ ప్రధాన అర్చకులు దాలిపు లక్ష్మీప్రసాద్ గారు, వేమకోటి మనీష్ శర్మ గారు మరియు సహాయ అర్చకులు ఆధ్వర్యంలో మహిళల చేత కుంకుమ పూజ నిర్వహించారు. ఫ్రెండ్స్, ఉదయం జరిగిన పూజల్లో వరలక్ష్మి కరుణించు అని భక్తులు అమ్మవారిని వేడుకుంటూ కుంకుమ పూజ నిర్వహించారు. ఫ్రెండ్స్, మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. అలాగే ఆలయ అర్చకులు దారిపు లక్ష్మీప్రసాద్ గారి మాటల్లో వినండి.
గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ శ్రీ కోటదుర్గ అమ్మవారి దేవాలయంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఆడవారికి సౌభాగ్యం కోసం, వారి ఇళ్లలో ఉండేటువంటి సమస్త కష్టములు తొలగడం కోసం ఈ కుంకుమార్చనలు రెండు వేల ఒకటిలో ప్రారంభించడం జరిగింది. ఈ కుంకుమార్చనలు జరిగించిన పిదప వారందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి సర్వగ్రహ బాధలు, రోగ బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు, అన్ని బాధలు తీరడమే కాకుండా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది ఆరోధనం. ఆ ఆరోధనాన్ని ప్రసాదించేటువంటిది అమ్మవారు కోటదుర్గ అమ్మవారు. సర్వగ్రహ బాధలే కాకుండా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శ్రావణ శుక్రవారం కుంకుమార్చన సహస్రనామార్చనలో పాల్గొంటే శ్రావణ శుక్రవారంలో సహస్రనామ స్తోత్ర పూర్వ పారాయణ పూర్వకంగా అర్చనను జరిపించడం వలన వారు వారికే కాక గ్రామానికి, రాష్ట్రానికి కూడా ఎంతో విశిష్టమైనటువంటి ఆమె అనుగ్రహం లభిస్తుందని మన ఐదు వారాలు కూడా పడ్డాయి. ఇదో మూడో వారం, నాలుగో వారం ఆగస్టు పదిహేను, అలాగే ఇరవై రెండవ తేదీతో ఐదో వారంతో ముగుస్తాయి. ఈ ఉత్సవాలు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. సాయంకాలం జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పూజ సాయంత్రం అభిషేకం, అర్చన ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇదే స్థలంలో అర్చన అభిషేకాన్ని తిలకించి దేవదేవి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటూ ఆలయ ప్రధాన అర్చకుడు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ, కోటదుర్గమ్మవారి దేవస్థానం, పాలకొండ.
ఫ్రెండ్స్, శ్రావణ మాసం వరలక్ష్మి అలంకరణలో అమ్మవారిని దర్శించుకున్నారా? వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మనం అందరం మళ్ళీ కలుద్దామా? ఓం శ్రీ మాత్రే నమః.